రాజ్ కసిరెడ్డి ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్కు సంబంధించి ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్న రాజ్ కసిరెడ్డి ఎట్టకేలకు ఇప్పుడు సుప్రీంకోర్టుని ఆశ్రయించారు ముందస్తు బెయిల్ కోసం. అలాగే ఆంధ్రప్రదేశ్లో మద్యం విధానం పైపెట్టిన అక్రమ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ కేసులో విచారణకు హాజరు కావాలని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ జారీ చేసిన నోటీసును కొట్టేయాలని కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. గతంలో ఇదే అంశంపై దాఖలు చేసిన పిటిషన్ను కొట్టేస్తూ ఏపీ హైకోర్టు ఇచ్చిన తీర్పును కూడా సవాల్ చేశారు. గత ప్రభుత్వ హయాంలో రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి మధ్య తాను ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి IT సలహాదారుగా మాత్రమే వ్యవహరించానని, హైదరాబాద్లో నివాసం ఉంటున్న తనను విజయవాడ వచ్చి విచారణకు హాజరవ్వాలని నోటీస్ ఇచ్చే అధికారం సిట్కు లేదు అని అన్నారు. ఏది ఏమైనా అంటే ఆయన ఆల్రెడీ హైకోర్టులో ముందస్తు బెయిల్ కోసం అప్లై చేశారు. ఇప్పుడు ఏకంగా సుప్రీంకోర్టులో ఈ కేసే అంటే వాళ్ళు ఏదైతే విచారణ పేరుతో అతన్ని రమ్మంటున్నారో నోటీస్ ఇచ్చారో ఏకంగా దాన్నే హైకో దాన్నే కొట్టేయాలని చెప్పి దానికి సంబంధించి హైకోర్టు ఒక తీర్పు అయితే ఇచ్చింది. ఆ తీర్పును కొట్టేయాలి అంటూ సిట్ జారీ చేసిన నోటీసులు కొట్టేయాలని కోరుతూ ఇప్పుడు తాజాగా పిటిషన్ అయితే దాఖలు చేశారు. మరి దీని మీద ఇప్పుడు సుప్రీం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది, అలాగే అతని బెయిల్ విషయంలో కూడా ఇంకా పెండింగ్లో ఉంది. బెయిల్ వస్తే అంటే కోర్టు తనకు రక్షణ ఇస్తే ఖచ్చితంగా విచారణకు హాజరవుతాను అంటున్నాడు కసిరెడ్డి. మరి ఏం జరుగుతుందో చూడాలి.